Welcome to 9V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ విజయవాడ శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కళాశాల వద్ద ఎన్ఎస్యుఐ యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ దుర్గారావు మాట్లాడుతూ, కాంగ్రెస్ యొక్క విద్యార్థి విభాగమైనటువంటి ఎన్ఎస్యుఐ ఆడపిల్లలపై అత్యాచారాలు చేయడమే పరమావధిగా పెట్టుకుని ప్రవర్తించడం హేయమైన చర్య అన్నారు. గడిచిన 10 రోజుల్లోనే ఒడిశాలో ఎన్ఎస్యుఐ నాయకుల కబంధ హస్తాల్లో ఇద్దరు విద్యార్థుల యొక్క జీవితాలు బలైపోయాయని, ఒక్కరిని ప్రొఫెసర్తో పాటు కలిసి లైంగిక వేధింపులకు గురి చేయగా ఆ విద్యార్థిని ఆత్మహత్య చేసుకొనగా అది మరువలేకపోయే ఎన్ఎస్యుఐడి ఒడిశా రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ ప్రధాన్ యొక్క నిర్వాహం బయటపడింది. 19 ఏళ్ల ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థిని భోజనానికని చెప్పి తీసుకువెళ్లి కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి అత్యాచారానికి పాల్పడినటువంటి ఘటన చోటు చేసుకొనగా అతని ఒడిశా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. విద్యార్థి సంఘం పేరుతో విద్యార్థులకు నేర్పించేది ఆడపిల్లలపై అఘాయిత్యాలు చేయడమా అని ప్రశ్నించారు. రాజ్యాంగాన్ని రక్షించాలి అని చెప్పుకునే రాహుల్ గాంధీ స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ దేశంలో ఎన్ఎస్యుఐ యొక్క ఆగడాలను అడ్డుకట్ట వేయాలంటే భారత ప్రభుత్వం వెంటనే ఎన్ఎస్యుఐని బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు మురళి, భాష, రిషి, రామ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు దుర్గారావు, ఏబీవీపీ ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ని. ఈరోజు చూసుకుంటే గత ఒక 10 రోజుల క్రితం ఒక ఎన్ఎస్యుఐ ప్రొఫెసరు కొంతమంది అమ్మాయిల్ని బాగా ఇబ్బంది పెట్టే పరంగా ఉన్న న్యూస్ ఇంకా వైరల్ అవుతూ ఉంది ఇండియాలో. అది మరవకముందే ఈ ఎన్ఎస్యుఐ స్టేట్ ప్రెసిడెంట్ ఉదిత్ ప్రధాన్ అనే ఒక వ్యక్తి ఒక 19 ఏళ్ల ఇంజనీరింగ్ చదివే ఒక అమ్మాయిని భోజనం తీసుకెళ్తాం రా, భోజనం తిందాం రా అని చెప్పి ఒక హోటల్కి తీసుకెళ్ళి అత్యాచారం చేయబడ్డాడు. ఆ అమ్మాయి ఇప్పుడు చనిపోయింది. దీనికి ఏమిటంటే ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది, ఏదైతే అత్యాచారం చేపట్ట వ్యక్తిని కఠినంగా శిక్షించాలి, దానికి సంబంధించిన తల్లిదండ్రులకు తగిన న్యాయం చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇలాంటివి పునరావృతం కాకుండా ఎన్ఎస్యుఐని ఇండియాలోనే బ్యాన్ చేయవలసిందిగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. దీనిపై ఎన్ఎస్యుఐ స్థాపించిన కాంగ్రెస్ పార్టీ కాబట్టి నడిపించేది రాహుల్ గాంధీ గారు వెంటనే దీనిపై స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. భారత్ మాతకి జై, జై హింద్.